Praise the lord. సర్వకృపానిధి అయిన మన రక్షకుడును యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ తొమ్మిది సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృపావాత్సల్యము, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. దేవుని వాక్యమును దినదినము మనం వింటూ కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. గత దినముతో ముప్పై ఏడవ కీర్తనను ప్రభువు ముగింపచేశారు. ఈ దినమున ముప్పై ఎనిమిదవ కీర్తనను ప్రార్థనాపూర్వకంగా ప్రారంభించుకోవడానికి ప్రభువు చూపిన కనికరము కొరకై స్తోత్రాలు. ఈ కీర్తనలో ఉన్న ఇరవై రెండు చరణాలు కూడా ఎంతో ప్రాముఖ్యమైనవి. ఈ కీర్తనలో దావీదు అనుభవించిన వేదన, దావీదు భయపడినటువంటి భయము, దావీదుకు తగిలిన గాయాలు, దావీదు జీవితములో ఎదుర్కొన్నటువంటి పరిస్థితులను ఈ కీర్తన ద్వారా మనము నేర్చుకుంటాం. ఇది జ్ఞాపకార్థమైన కీర్తన. అంటే తన జీవితములో ఏ ఏ యొక్క గాయాలు తగిలాయో, ఏ శ్రమల గుండా దావీదు వెళ్ళాడో ఆ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ దేవునిని స్తుతించినటువంటి కీర్తన. ఒక విశ్వాసి తన ఆత్మీయ జీవితములో పరలోకం వెళ్ళాలి అని అంటే శ్రమలు లేకుండా పరలోకం వెళ్ళే అవకాశము లేదు అని అపోస్తులుల కార్యముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనకి బోధిస్తుంది. గనుక దేవుని పిల్లలుగా శ్రమలలో పుటము వేయబడి స్వచ్ఛమైన సువర్ణముగా మనము తీర్చిదిద్దబడి ప్రభువు రాకడకు సిద్ధపడుదుముగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన మొదటి చరణం.
యెహోవా, కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రచేత చేత నన్ను శిక్షింపకుము. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కరుణా వాత్సల్యమును బట్టి నన్ను మమ్ములను ప్రేమించి ప్రతిదినము మీరు మాట్లాడుతున్న మాటల కొరకు వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న నీ బిడ్డలను దీవించండి, బలపరచండి, కుటుంబాలకు మేలు అనుగ్రహించండి. ఆత్మీయతలో బిడ్డలు వర్ధిల్లునట్లుగా క్షేమాన్ని కలిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన మొదటి చరణం ప్రారంభించుకున్నాం. ఈ కీర్తన ప్రారంభములోనే దేవుడు దావీదుని గద్దిస్తున్నట్లుగా, దావీదు దేవుని ఉగ్రతను పొందుతున్నట్లుగా, దేవుని దగ్గర నన్ను శిక్షింపవద్దు అని వేడుకుంటున్నట్లుగా లేఖనం మనము చదువుకున్నాం. పరిశుద్ధ గ్రంథములో దావీదు పైన దేవునికి కోపమొచ్చిందని, దేవుడు దావీదును గద్దించాడు అన్న మాట మనకు అర్థమవుతుంది. కొన్ని పర్యాయాలు దేవుడు మనల్ని గద్దిస్తున్నప్పుడు మనకు చాలా బాధ వేస్తుంది. దేవుడు నన్ను గద్దించాడు అని చాలా మనము బాధపడతాం. కొన్ని పర్యాయాలు దేవుడు గద్దిస్తే మేలు అని నోటి పెదవులతో పైకి మాట్లాడతాము గాని దేవుడు గద్దించినప్పుడు మనస్సుని కించపరుచుకుంటాం. అయితే దేవుడు అందరినీ గద్దించడు. జాగ్రత్త సుమ, దేవుడు అందరినీ గద్దించడు. ఎవరిని గద్దిస్తాడు? సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకిష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. అంటే దేవుడు ఎవరిని ప్రే ప్రేమిస్తున్నాడో వారు త్రుట్టిల్లిపోయినప్పుడు వారిని గద్దించి సరిచేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదో వచనం, నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ప్రభువు ఎందుకు గద్దిస్తున్నాడు అంటే, వారు మార్గము తప్పారు, వారు ఆత్మీయతలో పడిపోయారు, తిరిగి సరిచేసుకుంటారని, లేవనెత్తబడతారని వారిని వారు పరీక్షణ పరిశీలన చేసుకొని తిరిగి దేవుని సన్నిధిలో నిలబడతారని, తాను ఎవరిని ప్రేమిస్తున్నాడో వారిని ఆయన గద్దిస్తున్నాడు. అందరినీ గద్దించడు, జాగ్రత్త సుమ. ఆయన గద్దించాడు అని అంటే మనలను ఆయన ప్రేమిస్తున్నాడు అని అర్థం. గద్దింపు అనేది తైలాభిషేకమని కీర్తనాకారుడు దావీదే మాట్లాడాడు. నూట నలభై ఒకటవ కీర్తన ఐదవ చరణం, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుచు గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయక త్రోసివేయకుందును గాక, వారి దుష్క్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. నీతిమంతులైన వారు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకం, నేను అట్టి గద్దింపుని త్రోసివేయక ఇందునుగాక అని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. దేవుని పిల్లలుగా మనము ఎంత వాక్యము విన్నా, ఎంత ప్రార్థనా పరులమైనా, పరిశుద్ధాత్మ అభిషేకము కలిగిన వారమైనా బలహీనులమే. అపోస్తులుడైన పేతురుగారు ప్రభువుతో నడిచాడు. పరిశుద్ధాత్మను పొంది మొదటి వర్తమానాన్ని బోధిస్తే మూడు వేల మంది బాప్తిస్వం పొందారు. గొప్ప దైవజనుడే, కానీ తనలో కూడా బలహీనతలున్నాయి. అన్యజనుల ఇంట భోజనం చేస్తున్నప్పుడు యూదులు వస్తున్నారు అని వారికి భయపడి వెనక్కి తీశాడు. అపోస్తులుడైన పౌలుగారు ఆ విషయములో పేతురుగారితో వాదం పెట్టుకున్నాడు. గలతీ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండు నుండి మనము చదివితే మనకి విషయాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. అంటే మనుష్యుడు ఎంత ఆత్మపూర్ణుడైనా, గొప్ప ప్రార్థనాపరుడైనా, వాక్యం బాగా ఎరిగినవాడైనా, దేవునిలో ఆత్మఫలములు కలిగిన వాడైనా బలహీనుడు గనుక కొన్ని విషయాలలో త్రుట్టిల్లిపోతున్నాడు, పడిపోతున్నాడు. అయితే ప్రభువు ఆ మనిషిని గద్దించి బుద్ధి చెప్పి తిరిగి సరి అయిన త్రోవలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. పడిపోయిన వాడిని విడిచిపెట్టట్లేదు, లేక త్రోసివేయటలేదు, అవమానపరచటలేదు, విమర్శించటలేదు. గాని అతన్ని గద్దించి సరిచేస్తున్నాడు. దేవుని పిల్లలుగా మనము బలహీనులమై ఉండి కూడా ఇతరుల బలహీనతలను బట్టి అవమానపరుస్తాం, నిందిస్తాం. మనమేదో నీతిమంతులమన్నట్లుగా ఎదటవారిని గూర్చి ఏవేవో మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే దేవుని పిల్లలుగా ఎప్పుడైనా వారిని ప్రేమించిన వ్యక్తిగా మనం వారిని గద్దించామా? వారు చేస్తున్నటువంటి ఆ యొక్క అవిధేయ కార్యాలను బట్టి వారితో మాట్లాడామా? ప్రభువు ఎంత ప్రేమ కలిగినవాడు! ఆయన మనతో మాట్లాడి మనలను గద్దిస్తున్నాడు. అది మనకు మేలు, అది మనకు తైలాభిషేకం. ఒకవేళ మీ సంఘాలలో, మీ కుటుంబాలలో ఎవరైనా మిమ్ములను గద్దిస్తే వారి మీద అసూయ పెంచుకోవద్దు, ద్వేషం పెంచుకోవద్దు. సంఘాలను విడిచి, కుటుంబాలను విడిచి బయటికి వెళ్ళిపోవద్దు. అది నాకు ఆశీర్వాదమని, నేను సరిచేసుకోవడానికి ప్రభువిచ్చిన గొప్ప భాగ్యమని దానిని బట్టి దేవునిని స్తుతించండి, దేవునిని మహిమపరచండి. అపవాది వెంటనే మనలో చెడ్డ విత్తనం వేసి నిన్ను వాళ్ళు విమర్శించారనో, గద్దించారనో, అందరి ముందు అవమానపరిచారనో ఒక బలహీనమైన బీజాన్ని వేసి ఆ స్థలములో నుండి నిన్ను పెకిలించి వేస్తాడు. సోదరుడా, సోదరి, జాగ్రత్త సుమా. కడవరి దినములలో ఉన్నాం. మెళుకువగలిగి దేవుని వాక్యమునకు విధేయులమై గద్దింపునకు లోబడి మనము జీవించాలి. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు గనుకనే గద్దిస్తున్నాడు. లేకపోతే నీవేమైపోతే ఆయనకేమిటి? నువ్వు ఎలా నశించిపోతే ఆయనకేమిటి? నీ కొరకు ప్రాణం పెట్టాడు గనుక, నిన్ను అంతగా ప్రేమించాడు గనుక నువ్వు త్రొట్టిల్లిపోవటం ఆయనకిష్టము లేదు. ఈ రోజున దేవుని పిల్లలుగా వాక్యమునకు విధేయులమై సరిచేయబడదాం. ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యము మాలో ఫలింపును చేయండి. విన్న ప్రతి బిడ్డను దీవించండి. కుటుంబాలకు క్షేమాన్ని, సమృద్ధిని అనుగ్రహించి నీ కృపలో నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.